నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ఈ భూమి విస్తీర్ణం మొత్తం 3.5 ఎకరాల భూమి అండి. ఈ భూమికి సంబంధించి ఎటువంటి బోర్లు లేవు. అలాగే బోర్లు వేసుకుంటే నీళ్ళైతే పడే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ ల్యాండ్ పక్కనే బత్తాయి తోటలు సాగు చేస్తున్నారు. ఇక ఈ పొలానికి వచ్చేసరికి 30 అడుగుల గ్రావెల్ రోడ్డు ఉందండి. తార్ రోడ్డుకి రెండో పొలంగా ఈ ల్యాండ్ అయితే ఉంది. అంటే 2 ఎకరాల తర్వాత ఈ భూమి ఉంది. ల్యాండ్ మొత్తం కూడా నాలుగు వైపులా గట్లు చక్కగా ఉంటాయి. అలాగే 30 అడుగుల గ్రావెల్ రోడ్డుకి రోడ్ ఫేస్ ఎక్కువగా ఉన్నటువంటి ల్యాండ్. మీకు లొకేషన్ పరంగా చూస్తే మర్రిపూడి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర 14 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.